కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో తాలూకా జనసేన పార్టీ సీనియర్ నాయకులు బీసీ నాగరాజు ఆధ్వర్యంలో జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచినందుకు మరియు రాష్ట్ర కేబినెట్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మిగనూరు తాలూకా జనసేన పార్టీ తరపున పట్టణంలోని పురవీధులు గుండా జన సైనికులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అలాగే సోమన సర్కిల్ వద్ద బాణసంచా కాల్చి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు బీసీ నాగరాజు మాట్లాడుతూ, మా ఆరాధ్య దైవం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో గెలవడమే రాష్ట్ర కేబినెట్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు మా mega power star family fans కు, జన సైనికులకు చాలా ఆనందంగా ఉందని, కొన్ని సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్న మా కల నెరవేరిందని, ఇందుకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని, అలాగే ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యేగా వివి జయనాగేశ్వరరెడ్డి గెలుపొందినందుకు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు. ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన సంక్షేమ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని, రాబోయే 2029లో మా పవన్ కళ్యాణ్ రాష్ట్ర సీఎం అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు తాలూకా జనసేన పార్టీ నాయకులు పుల్లన్న, కల్లుకట్ల రాజు, గురుకల్ రామకృష్ణ, ఇందిరానగర్ ప్రసాద్, కృష్ణ, రాజశేఖర్ గౌడ్, కొండయ్య, కుల్లూరు వెంకటేశ్వర్లు, ఈశ్వర్ భరత్ తదితరులు పాల్గొన్నారు.
గెలిచినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. డిప్యూటీ సీఎంగా చేస్తున్నాడు ఆయన. అలాగే నెక్స్ట్ 2029లో ఆయన సీఎం అవుతాడని మాకు కన్ఫర్మ్గా అయిపోయింది. ఇంకా మేము ఆయన మాటకై మేము ప్రశ్నిస్తూ, జనాలకి మంచి చేస్తూ, ఆయన బాటలో ఆయన చెప్పిన మాటకై మేము పనిచేస్తూ పోతామని చెప్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మా యొక్క ఆరాధ్య దైవం మరి పవర్ స్టార్ మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత మా యొక్క కళని సాకారం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులకి ఒక ఊతమై డిప్యూటీ సీఎంగా నిన్న ప్రమాణం స్వీకారం చేసినందువల్ల మేము ఆయనని హర్షిస్తూ ఈరోజు ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ నియోజకవర్గం వైడు అందరూ కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా పవర్ స్టార్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆయనకి మేము పాలాభిషేకం చేస్తూ ఎమ్మెల్యేలకు సంబంధించి పురవీధుల గుండా ర్యాలీ కూడా చేయడం అయింది. మేము రాబోయే రోజుల్లో ఈ రోజు కేవలము ఆయన ఒక డిప్యూటీకి సంబంధించిన సీఎంఏ, రాబోయే రోజుల్లో రాష్ట్ర సీఎం 2029కి జై జనసేన.
జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కుతానన్నాడు. జగన్ని ఎంత తొక్కాడో ప్రజలు చూశారు. ప్రజలు దీనికంతా మరి మరి మా యొక్క పవన్ కళ్యాణ్ గారి గెలుపు కూడా సహకరించినందుకు అందరికీ మేము హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో ఈ యొక్క ఎమ్మెనూరుకి సంబంధించి రాష్ట్ర అభివృద్ధి కూడా బాగా జరుగుతుందని ఆకాంక్షిస్తున్నాము. జనసేన పార్టీ నుంచి ఎమ్మిగనూరు మేము ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జయనాగేశ్వర రెడ్డి కూడా పూర్తి స్థాయిలోన మేము అభినందనలు కూడా ఇంకా తెలియజేసుకుంటున్నాము. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, జనసేన పార్టీ ఎమ్మిగనూరు.